Hi friends, welcome to Raghava Games Adda. ఈరోజు యువత ఏ విధమైన తప్పుడు మార్గం వైపు ప్రయాణం చేస్తుంది అనే దాని గురించి ఈరోజు వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరి వీడియోలోకి వెళ్దాము. ఒక ఇద్దరు పుణ్య దంపతులు ఉన్నారు. వారికి లేక లేక ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడిని ఎంతో అల్లారు ముద్దుగా వారు చూసుకోవడం జరుగుతుంది. అలా చూసుకుంటున్న తరుణంలో అతను 10th class pass అవడం జరిగింది. 10th class pass అవడంతోనే వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటేను, కొడుకు మీద ఉన్న ప్రేమ కొద్దీ బండి ఒకటి కొనిచ్చాడు. అంటే గిఫ్ట్లు కొనియటంలో తప్పులేదు, కానీ వారి ఏజ్కి తగ్గ గిఫ్ట్లు కొనివ్వాలి. అలాగే ఆ పిల్లవాడు 10th pass అయ్యాడు. అలాగే ఇంటర్మీడియట్ కూడా పాస్ అయ్యి బీటెక్లో జాయిన్ అవ్వడం జరిగింది. మరి బీటెక్లో ఎప్పుడైతే జాయిన్ అయ్యిండో ఎక్కడ లేని స్నేహాలు వారికి అలవడినాయి. అంటే తప్పుడు మార్గం వైపు ప్రయాణం చేసే అలవాటు అనేది ఇంటర్మీడియట్ దగ్గర నుండే ఆ పిల్లవాడికి అలవాటు పడ్డాయి. బీటెక్లో జాయిన్ అయిన తర్వాత ఆ పిల్లవాడికి దగ్గర దాపుగా కాలేజీ ఫీజు కట్టేసేసారు. అలాగే హాస్టల్ ఫీజు కూడా కట్టడం జరిగింది. ఆ ఫీజులు కట్టిన తర్వాత కూడా 2-3 నెలలకే 2-3 లక్షలు ఖర్చు చేయడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్కి ఏం అర్థం కావట్లేదు. నెలలో 2-3 సార్లు డబ్బులు పంపించమని ఫోన్ చేస్తుంటే వారు కూడా మరి ఒక్కగాని ఒక కొడుకు కాబట్టి ఏం బాధలు పడుతున్నాడని అడిగినప్పుడల్లా డబ్బులు పంపించడం జరిగింది. ఇలా పంపిస్తూ ఉంటేను ఆ హాస్టల్ వార్డెను ఫోన్ చేయడం జరిగింది. ఏంటి అంటే, నువ్వు మీ పిల్లవాడు డ్రగ్స్కి అలవాటు పడ్డాడు, మీ పిల్లవాడిని ఈ హాస్టల్ నుంచి తీసుకెళ్ళమని ఫోన్ చేస్తే ఆ తండ్రి ఏం చేశాడంటేను అక్కడ నుండి డీ అడిక్షన్ సెంటర్కి ఆ పిల్లవాడిని తీసుకెళ్ళడం జరిగింది. మరి ఆ డీ అడిక్షన్ సెంటర్కి తీసుకెళ్ళేటప్పుడు ఆ పిల్లవాడి పరిస్థితి ఎలా ఉన్నదంటే అసలు మన లోకంలోనే లేడు. అంటే స్పృహ తప్పిపోయి ఎలాగో ఉన్నాడు. వాళ్ళ నాన్నగారు బాధపడుతూ ఆ డీ అడిక్షన్ సెంటర్లో జాయిన్ చేయించడం జరిగింది. మరి ఇక్కడ ఏం జరిగిందంటేను ఆ పిల్లవాడు 2 రోజులకు కానీ లెగలేదు. లేచిన తర్వాత ఎటు చూసినా కానీ చిమ్మ చీకట్లు కనిపిస్తున్నాయి. అంటే ఆ పిల్లవాడిని చీకటి రూమ్లో వదలటం జరిగింది. అంటే ఇక్కడ ఒక డాక్టర్ యొక్క పర్యవేక్షణలోనే ఈ చికిత్స అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చేపాటికి ఆ పిల్లవాడికి 2-3 రోజుల తర్వాత మేలుకొచ్చిన తర్వాత అటు ఇటు అరుస్తూ నేను ఎక్కడున్నాను, నేను ఎక్కడున్నాను అని పిచ్చి పిచ్చిగా కేకలు వేయడం జరిగింది. అప్పుడు అక్కడున్న పనిచేసేవారు నువ్వు ఇక్కడ డీ అడిక్షన్ సెంటర్లో జాయిన్ అవ్వటం జరిగిందని తెలియజేస్తే ఆ పిల్లవాడు ఎంతో బాధపడ్డాడు. నన్ను ఇటువంటి చీకటి రూములో ఇలాంటి అందరి మధ్య నన్ను ఉంచుతాడు మా నాన్న అని వాళ్ళ అమ్మా నాన్నల మీద ఏం చేసిందంటేనో కక్ష పెంచుకున్నాడు. కక్ష పెంచుకోవడమే కాదు, ఎట్లయినా కానీ మా అమ్మా నాన్నల్ని చంపేస్తా అని అనుకున్నాడు. అనుకున్నది తడువుగా ఏం చేశాడంటేను వాళ్ళ అమ్మా నాన్నల్ని ఏ విధంగా చంపాలి అని స్కెచ్లు వేయటం మొదలుపెట్టాడు. ఇలా స్కెచ్లు వేస్తూ ఇలా ఒక ఖైదీకి జీవిత ఖైదీగా వేయడం జరిగింది. అంటే నేను కూడా ఈ హత్య చేస్తే నన్ను కూడా జీవిత ఖైదీగా చేస్తారేమో, అంటే మా అమ్మ నాన్నలు చంపడం వల్ల కూడా నేను కనుక జైల్లోకి వెళ్తే మళ్ళా అక్కడ కూడా ఇటువంటి రూమ్లోనే ఉండాలి, ఒక్కడనే ఉండాలని అనుకొని, అంటే ఇప్పుడు ఆ పిల్లవాడి ఆలోచనలో మార్పు వచ్చింది. ఏ విధంగా మార్పు వచ్చింది అంటేను, మా అమ్మ నాన్నలను అయితే చంపాలి, కానీ పోలీసులకి దొరకకుండా చంపాలని నిశ్చయించుకున్నాడు. మరి వెంటనే డాక్టర్ని ఏం అడిగాడంటేను, నాకు ఒక పుస్తకము అలాగే అంటే నోట్సును పెన్ను ఇవ్వమని అడిగితే ఆ డాక్టరు ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాడు. గమనించుకుంటూ అతను ఏం చేశాడంటే ఒక నోట్స్ను ఒక పెన్ను ఇవ్వడం జరిగింది. ఆ పిల్లవాడు ఏం చేశాడంటేను ఆ నోట్స్లో ఏమని రాస్తున్నాడు, మా అమ్మ నాన్నల్ని ఏ విధంగా చంపాలి, చంపిన తర్వాత పోలీసులకి ఏ విధంగా దొరకకుండా తప్పించుకోవాలని ఆ పుస్తకంలో రాయటం జరిగింది. మరి ఈ డీ అడిక్షన్ సెంటర్ అంటే అంత కట్టుదిట్టమైన ఏర్పాట్లో ఉన్నది కాబట్టి తను ఏ విధమైన స్కెచ్ చేసుకున్నాడో ఆ స్కెచ్ ప్రకారము ఇక్కడ నుండి పారిపోవాలి అని నిశ్చయించుకున్నాడు. అంటే అమ్మ నాన్నలు చంపాలంటే ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఇక్కడ నుండి పారిపోవాలని నిర్ణయించుకొని వెళ్తుంటే తనకి గోడ దూకుతుంటే కాలు ఇరగటం జరిగింది. అప్పుడు ఏం చేశాడంటేను ఆ బాధని తట్టుకోలేక అమ్మ అమ్మ అని ఎంతో కేకలేయటం జరిగింది. ఆ కాలు ఇరిగిన తర్వాత ఒక 4-5 రోజుల తర్వాత హాస్పిటల్లో బెడ్ మీద ఉంటే అప్పుడు ఆ పిల్లవాడికి ఒకటి గుర్తొచ్చింది. అమ్మ అమ్మ అనుకుంటూ అదే అమ్మ అమ్మ స్మరణ చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఏమనుకున్నాడంటే, అబ్బా మా అమ్మ నన్ను చిన్నప్పటి నుంచి ఏ విధంగా పెంచింది అంటే నాకు ఎటువంటి హాని జరగకుండా చిన్న ఇబ్బంది కూడా జరగకుండా నన్ను చూసుకున్నది, అటువంటి మా అమ్మని నేను చంపాలనుకున్నానా, ఓ my God అనుకొని మా అమ్మని నేను చంపను అని నిశ్చయించుకున్నాడు. కానీ మా అమ్మనైతే చంపను, కానీ మా నాన్న అయితే తప్పనిసరిగా చంపేస్తాను అని నిశ్చయించుకొని మళ్ళా ఏం రాయటం మొదలుపెట్టాడంటేను, నాన్నని చంపటం ఎలా అని మళ్ళా పుస్తకంలో రాయటం మొదలుపెట్టాడు. అంటే ఇక్కడ చూడండి, బెడ్ మీద ఉండుకుంటూనే వాళ్ళ నాన్నని ఏ విధంగా చంపాలని డిసైడ్ అయిపోయాడు అనమాట. అంటే అక్కడుండే స్కెచ్ చేయడం జరిగింది, నాన్న ఎలా చంపాలి అని. ఇవన్నీ కూడా డాక్టరు గమనిస్తూనే ఉన్నాడు. అంటే ఇప్పుడు జరుగుతున్నది ప్రతి కూడా డాక్టరు గమనిస్తూనే ఉన్నాడు. మరి ఇవన్నీ చూస్తూనే ఉన్నప్పుడు అప్పుడు ఏం చేసిండంటే డాక్టరు అక్కడున్న అంటే ఈ డి అడిక్షన్ సెంటర్లో ఉన్న వాళ్ళందరినీ ఒకచాట గుమిగూడేలా చేసి, అంటే ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక 10 మందిని ఒక బ్యాచ్గా తయారు చేసి, మీరు ఒక్కసారి మీరు అందరూ కూడా మాట్లాడుకోండి, అంటే మిమ్మల్ని ఇక్కడ నుండి వదిలిపెడతాను, మీరు ఇక్కడ నుండి ఒకసారి మీరు మీ గురించి మీరు మాట్లాడుకోండి, మీలో మీరు చర్చించుకోండి అని ఆ డాక్టర్ చెప్తేను ఈ పిల్లవాడికి కాలనయం అయిపోయింది అప్పటికే. అయితే వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఒక చోట గుమిగూడి మాట్లాడుకుంటున్నారు. ఒక దగ్గర దాకా ఒక 10 మంది ఉన్నారు. ఆ 10 మందిలోనే 50 ఏళ్ల వారు ఉన్నారు, అలాగే 30 ఏళ్ల వారు ఉన్నారు, అలాగే అన్ని ఏజ్ల వాళ్ళు ఉండటం జరిగింది. అక్కడ మనం ఒకటి గమనించాలి, ఈ పిల్లవాడు ఏమని అడిగాడంటే 50 సంవత్సరాల వ్యక్తిని, నువ్వు ఇక్కడికి ఏ విధంగా వచ్చావు అని అడగటం జరిగింది. అప్పుడు ఆ 50 ఏళ్ల వ్యక్తి, నేను డ్రగ్స్కి అలవాటు పడి ఇంటి దగ్గర చికాకు చేస్తుంటే నా కొడుకు ఏం చేశాడంటే ఇక్కడ తీసుకొచ్చేసి జాయిన్ చేశాడు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ 50 ఏళ్ల వయసు వ్యక్తి ఏం చెప్పాడంటేను, నా కొడుకు అయితే ఇక్కడ జాయిన్ చేశాడు, నేను కనుక ఈ డ్రగ్స్కి అలవాటు పడుకుని ఉంటే నన్ను మళ్ళా అంటే ఈ డ్రగ్స్కి అలవాటు పడి ఉన్నాను కాబట్టి ఇది కనుక మానేసి ఉంటే తను ఇంటికి తీసుకుని వెళ్ళి తనతోనే ఉంచుకుంటానని చెప్పి ఇక్కడికి జాయిన్ చేశాడని ఆ పిల్లవాడికి చెప్పడం జరిగింది. ఆ పిల్లవాడికి వాళ్ళ నాన్న గుర్తుకొచ్చాడు. అయ్యో, మా నాన్నది కూడా ఇదే వయసు కదా, మా నాన్నకి ఇటువంటి అలవాట్లు లేవే, మా నాన్న నా గురించి ఎంతో తప్పించి తను తిన్నా తినకపోయినా కానీ నాకు పెట్టేవాడే, నాకు అంటే నేను 10వ తరగతి పాస్ అయితే నాకు కొత్త బైక్ కొనిచ్చి తను చిన్న అంటే పాత బైక్లోనే తిరుగుతున్నాడు అని అప్పుడు నాన్న మీద ఎక్కడ లేని ప్రేమ పుట్టుకొచ్చిందనమాట. అంటే మా నాన్న ఏ విధంగా ఉన్నాడు, నాన్న నాన్న అనుకుంటూ ఆ నాన్నని స్మరిస్తూ ఉన్నాడు. మరి అప్పుడు మనం ఇక్కడ ఇంకొకటి గమనించాలి. ఈ 50 సంవత్సరాల వ్యక్తి చూడండి, ఈ 50 సంవత్సరాల వ్యక్తి తాగుతూ ఎంత చికాకు చేసినా కానీ వాళ్ళ కొడుకు ఏం చేసిండంటేను, మా నాన్న తాగుతున్నాడు అని ఎటువంటి వంకలు పెట్టకుండా తనకి అనుకూల వాతావరణం లేకపోయినా కానీ తను ఎంతో కష్టపడి చదువుకొని ఒక ఉన్నత ఉద్యోగంలో జాయిన్ అవడం జరిగింది. మీరందరూ కూడా కొంతమంది ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర మా అమ్మ నాన్నలు గొడవ పడతారు, అలాగే మా నాన్న తాగొచ్చి మా అమ్మని కొడతాడు, నేను చదువుకోవడానికి వీలుండదని చాలామంది ఎన్నో మాటలు చెబుతుంటారు. అంటే మీరు చదువుకోవాలి అంటేను ఇటువంటి ఏవి కూడా అడ్డు రావు అని తెలియజేసే ఇటువంటి సంఘటనలు మీరు గుర్తు చేసుకోవాలి. అంటే మనం ఎదగాలి అంటే మనలో ఉన్న శక్తి ఏంటనేది మనకే తెలుసు కాబట్టి దాన్ని కనుక మీరు మేల్కొలిపినట్లయితే మీరు ఎంతో ఉన్నత స్థితికి రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, యువత ఏ విధంగా మారుతుంది. డ్రగ్స్ తీసుకునే యువత ఉన్నది, అలాగే ఇంట్లో పేరెంట్స్ డ్రగ్స్ తీసుకున్నా కానీ అటువంటి వాటికి అలవాటు పడకుండా తను ఎటువంటి లక్ష్యం చేరుకోవాలనుకున్నాడో అటువంటి లక్ష్యం చేరుకునే యువత కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. అంటే మీరు ఈ రెండిట్లలో దేనికి ఓటేస్తారనేది మీ ఇష్టం. అంటే మీరు డ్రగ్స్ తీసుకొని మీ లైఫ్ని నాశనం చేసుకుంటారా, అలాగే డ్రగ్స్ తీసుకోకోకుండా ఎటువంటి వాతావరణం ఇంట్లో ఉన్నా కానీ మీరు అనుకున్న లక్ష్యం సాధించాలంటే మీ లక్ష్యం వైపు ప్రయాణం చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.